కాంచీపురం వకుడా సిల్క్ నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
అసలు అలాంటి ఆలోచన తప్పు.
కాలమంత కాపరిలా కనిపించలేదా ఆనందలాల.
ఓ ఆడపిల్ల వేళకాని వేళ ఇలా స్నానం చేసిందంటే వినకూడని మాట ఏదైనా చెవిని పడి ఉండాలి, లేదా పడకూడని కోరిక ఏదైనా మనసును పడి ఉండాలి. అవునా అమ్మా?
రాత్రి శివుడు వేషంలో ఉన్న మాధవ్ పక్కన నేను పార్వతిలా నిలబడాల్సి వచ్చింది బాబా.
పార్వతిలా నటిస్తేనే స్నానం చేశావు. రేపు ఆ శివుడి పక్కన పార్వతిలా జీవించాల్సి వస్తే?
హేమా, పెద్ద ముత్తైదువుల ఆ చీరేమిటి, పాల కోసం ఆ బిందె ఏమిటి? ఏమైంది నీకు ఇవాళ?
ఏం కాలా, నేను వెళ్ళి నీళ్లు తీసుకొస్తాను, నువ్వు వెళ్ళి పాలు తీసుకురా.
రోజు నువ్వెళ్ళి పాలు తీసుకొచ్చేదానివి, ఇవాళ కొత్తగా ఏం మార్పు వచ్చింది?
నిన్నటి ఆదివారం వెళ్ళిపోయి వాళ్ళ సోమవారం వచ్చింది, అదే మార్పు.
పెద్ద మాటలు. నేనెప్పుడో నీళ్లు తీసుకొచ్చేసాను, నువ్వు వెళ్ళి పాలు తీసుకురా. టైంకి సరిగ్గా కాఫీ అందకపోతే ఒక్క నిమిషంలో సోమవారాన్ని మంగళవారం చేసేస్తాడు నాన్న. నువ్వు వెళ్ళు.
రండి రండి. ఏంటమ్మాయి గారు ఆలస్యంగా లేచారేంటండి? కళ్ళు కలవల్లా ఉన్నాయి.
పాలు
పాలు రెడీయేగానండి. రాత్రి స్టేజ్ మీదకి అసలు నిజంగానే ఆదిశక్తి వచ్చి ఉందండి. చూశారు కదండి రాత్రి మీరు వచ్చిన వంగతో వాళ్ళందరినీ ఎలా ఉతికి పారేశానో.
పాలు.
రాత్రి దెబ్బతో నాకు గట్టి నమ్మకం వచ్చేసిందండి, నాకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా మీరు వచ్చి కాపాడేస్తారని.
నువ్వు జాగ్రత్తగా ఉంటే నీకు ఆపదలు ఎందుకు వస్తాయి అసలు? ఎదుటివాడిని చదవగలిగే లౌక్యం నీకు రావాలని రోజు దేవుడికి దండం పెట్టుకుంటున్నాను.
నిజమా అమ్మాయి గారు, రోజు నా గురించి మీరు దేవుడు దండం పెట్టుకుంటారా?
పాలు.
సరే చూడు చూడు.
బాగుంది నాన్న.
బాగుందండి.
శుభం. మరి అబ్బాయికి అమ్మాయి నచ్చింది కాబట్టి ఆ ఇచ్చిపుచ్చుకోవడాలు కూడా మరి మాట్లాడేసుకో.
మరి ఎవరండి బాబు, అబ్బాయి గారికి అమ్మాయి గారు పాస్ అయిపోతే సరే అండి, మరి అమ్మాయి గారికి అబ్బాయి గారు పాస్ అవ్వకలేదు ఏంటండి? అయ్య బాబా, వెళ్తాం గారు, మిమ్మల్ని కొంచెం అలా బయటికి రండి రండి. అమ్మాయి గారు, మీకు పెళ్లి కొడుకు అన్ని విధాలా నచ్చితేనే ఈ పెళ్లి జరుగుతుంది, లేకపోతే జరగదు. చెప్పండి, మీకు అబ్బాయి నచ్చాడా?
ఆడపిల్లలు నువ్వు ఇట్ట అడగగానే అట చెప్పేస్తారా?
రైటేలేండి, ఇట్లాంటప్పుడు కొంచెం ఇరకాడంగానే ఉంటుంది. ఆ ఓ పని చేయండి, అబ్బాయి మీకు నచ్చితే నవ్వుతూ తలదించుకోండి, నచ్చలేదనుకోండి కోపంగా నాకేసి తిరిగి చూడండి. అయ్ అయ్యి బాబాయ్, అదేంటండి అటు నవ్వు కాదు ఇటు కోపం కాదు, అటు బాధగా చూసి అర్థం ఏంటండి?
నాన్నని, చెల్లెల్ని, మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళాలంటే బాధగా ఉంది.
రైటేనండి, ఆడపిల్ల అంటే అంతే కదండి. పాపం రేపు హేమ గారు కూడా అంతేలే.
వదిలేస్తే లింకులు పెట్టేస్తాడు. నీకాయన నచ్చారా లేదా అది చెప్పు.
పాస్ అయిపోయినట్టే. మా అమ్మాయి గారికి అబ్బాయి గారు పాస్ అయిపోయారండి. ఇక పెళ్లి ఏర్పాటు చేసేసుకోండి.
శుభం. అయితే కట్న కానుకల విషయాలు కూడా మరి
కట్నమా? ఏమండో మేమే బంగారు లాంటి ఆడపిల్లలు ఇస్తుంటే ఇంకా ఎదురు అడుగుతారండి బాబు.
రే నువ్వు ఊరుకో.
ఆయ్ ఆయ్
సంతలో పశువును పెట్టి బేరం ఆడినట్టు నన్ను మధ్యలో పెట్టి బేరం ఆడడం నాకు సుతరాం ఇష్టం లేదు. నేను అలా బయట నుంచి ఉంటాను, మీరు మాట్లాడుకోండి.
మా వాడు చిన్నప్పటి నుంచి అంతేలేండి, కొన్ని పద్ధతులున్న మనిషి, మధ్యతరగతి వాళ్ళం కదా. తప్పని తెలిసినా కొన్ని బాధ్యతలను నెరవేర్చడానికి కొన్ని పనులు చేయక తప్పదు మరి. ఏమంటారు బావగారు?
అవన్నీ ఎందుకండి, ఆ పుచ్చుకునేది ఏదో ఒక ముక్క మా మనసులో వేయండి,
ఒక ఒక యాభై వేలు అయితే
సబబుగా ఉంటుందంటారు.
హాయ్
సరే బావగారు,
మీ సంబంధం మాకు నచ్చిందండి. త్వరలోనే ముహూర్తాలు పెట్టుకుందాం.
వస్తామండి.
నమస్కారం.
విన్నావటే, యాభై వేలు కట్టడం కానీ ఒక క్షణం ఆలోచించకుండా ఒప్పేసుకున్నాడు మీ అన్నయ్య గారు. అంతటితో ఆగుతుందా? లాంఛనాలని అవని ఇవని ఇంకా అమాం బాపతు ఇంకో పదివేలు దేగుతుంది.
కాస్త డేకితే మాత్రం తప్పే ఉందండి, మంచి సంబంధం అనుకున్న తర్వాత. ఆయ్ ఆయ్
ఒరే
డబ్బు గురించిన ఆలోచన ఎందుకు బావగారు? ఈ ఇంటిని అమ్మేస్తాను.
జోకులు ఎత్తున్నారా బాబు గారు?
లేదయ్యా, నిజంగానే అమ్మేస్తాను.
తాతల నాటి ఆస్తి ఈ ఇంటిని అమ్మేస్తారా?
అవును బావగారు, నా కుర్రాడు నచ్చాడు, అతని క్రమశిక్షణ నచ్చింది. ఈ రోజు లెక్కల ప్రకారం వాళ్ళు ఏమీ ఆకాశంలో లేరమ్మా, చాలా సబబుగానే అడిగారు. అయినా రేపు మీరు మాత్రం అడగరా? మీరు అడగకపోయినా నా బాధ్యతగా నేను ఇవ్వద్దా చెప్పండి? అందుకే ఇంటిని అమ్మేసేయాలనే నిశ్చయానికి వచ్చాను. మీ ఎరుకలో ఏదైనా మంచి బేరం ఉంటే చూడండి బావగారు. కాస్త ఇంటిని శ్రద్ధగా చూసుకునే మనుషులను చూడండి.
బామ్మగారు హాయ్,
ఎవరు? మాధవ. రా బాబు కూర్చో. మా వెధవా ఇంట్లో లేడు.
నేను మీతోనే పనుండి వచ్చానండి.
నా కోసమా? ఏమిటి బాబు?
నేను మిమ్మల్ని ఒకటి అడుగుతానండి, మీరు కాదనకుండా నాకు మాట ఇవ్వాలి.
ఏమిటది?
ముందు మాట ఇవ్వండి, తర్వాత చెప్తాను.
ఆ సరే, మాటిస్తున్నాను. ఏమిటో చెప్పు.
ఇదిగోండి ఈ డబ్బు తీసుకోండి.
డబ్బా?
హాయ్, ఇది మీ డబ్బుగా బాబు గారికి మీరు ఇవ్వాలి.
ఎందుకు? నా డబ్బుగా బాబు గారికి ఇవ్వాలా?
హాయ్,
ఎందుకని?
లలితమ్మ గారికి మంచి పెళ్లి సంబంధం కుదిరిందండి. యాభై వేల దాకా కట్నం అడిగారు. ఆ డబ్బు కోసమని బాబు గారు ఇల్లు అమ్మేస్తున్నారు.
ఇల్లు అమ్మేస్తే ఆయన ఏమైపోతారు పాపం.
అందుకే కదండి ఈ డబ్బు ఇస్తున్నాను. నాకు ఎప్పటి నుంచోనండి బాబు గారి పుస్తకం వచ్చేయించాలన్న చిన్న ఆలోచన ఉందండి. ఆ కోరిక ఉపయోగించుకుని ఈ డబ్బు భజన కింద ఇచ్చామనుకోండి, ఆ పెళ్లి ఖర్చుకి ఉపయోగపడుతుంది, ఆ రీలు నిలుస్తుందండి.
అవును, ఇంత డబ్బు ఎక్కడిది నీకు? అప్పు చేశావా?
నాకు ఆవులున్నాయి కదండి, అందులో కొన్ని అమ్మేశానండి, మిగతావేమో బేరం పెట్టాను.
ఇలా అన్నీ అమ్మేసుకుంటే నువ్వేం తిందామని?
భలేవరే, మీరంతా లేరేంటండి? మీ ఇంటికి వస్తే ఓ ముద్ద పెట్టరా? నాకు ఈ సాయం చేసి పెడతారు కదండి.
మారేడు దళం శివుని పాదాలు తాకాలంటే ఏ చేతులు కాదంటాయి?
ఎంత దొడ్డ మనసురా నాయనా నీది.
ఏమిటి బామ్మగారు, నా కావ్యాలను మీరు అచ్చు వేస్తారా?
అది కాదు బాబుగారు, మా వారు బోలెడు హైవేస్ నాకు వదిలి వెళ్ళిపోయారు. అనుభవించడానికి నేను నా మనవడు మిగిలాం. ఆ డబ్బు ఇలాంటి పుణ్యకార్యాలకు ఉపయోగిస్తే నా జన్మ తరిస్తుందనిపించింది.
బామ్మగారు ఏంటండి పొద్దునే జన్మలు అయ్యి అంటున్నారు?
నాన్నగారు పుస్తకాలన్నీ బామ్మగారు అచ్చు వేయిస్తారట మాధవ.
అయ్యో బాబోయ్, ఎంత శుభవార్తన్నానండి. ఊ అనండి బాబు గారు, ఏ రామాయణం మహాభారతం పక్కన పేటేసో కూర్చుంటాయి మీ పుస్తకాలు. అయ్
కానీ కానీ నా పుస్తకాల మీద మీకు రాబడి పెద్దగా ఉండకపోవచ్చు బామ్మగారు.
మాకు పైసా రాబడి రాకపోయినా పర్వాలేదు బాబుగారు, ఒక మహాకవి రాసిన అపురూప గ్రంథాలు వెలుగు చూడాలి. మీరేమిటో మీ కళానికున్న శక్తి ఏమిటో పది మందికి తెలియాలి. ఏం మాధవ?
లక్ష విలువ చేసే మాట అన్నారండి. ఆ మాటతో పాటే బజానాకి ఇంత ఇప్పించేస్తే ఏ ఈ విషయం పాస్ అయిపోద్దండి. ఆయ్
మాధవ, బేరాలాడడానికి బజానాలు పుచ్చుకోవడానికి ఇది నువ్వు పశువుల సంతకెళ్ళి చేసే పశువుల బేరం అనుకున్నావుటయ్యా? ఇటువంటివి నచ్చవు నాకు.
రైటే బాబు, ఎప్పుడు ఆవులు గేదెల మధ్య గడిపేవాడిని, అంతవరకు ఆలోచించాను, తప్పే.
మాధవేం తప్పుగా అనలేదు బాబుగారు. మీకు ఎంతో కొంత ఇవ్వటం మా బాధ్యత, ధర్మం. ప్రస్తుతానికి యాభై వేలు అట్టి పెట్టండి.
ఇప్పుడు ఎందుకు బామ్మగారు, రేపు పుస్తకాలన్నీ వచ్చేయిన తర్వాత ఏకమొత్తంగా ఇద్దరు గాని.
ఉంచండి బాబుగారు. పెద్దమ్మాయి గారు పెళ్ళని కూడా అనుకుంటున్నారట కదా, దేనికైనా అక్కడికొస్తుంది.
బామ్మగారు మాట కాదనకండి బాబు, ఉంచండి, మన అవసరం పాస్ అయిపోతుంది, ఇచ్చేయండి.
హేమా, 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 ఏమిటి ఏమిటిది?
ఏంటండి అమ్మాయి గారు, ఏమైందండి?
ఏం లేదు,
గుడికెళ్ళొస్తున్నావమ్మా?
ఆ పుట్టినరోజు కదా అని.
కన్నెపిల్ల జరుపుకునే ఒక్కొక్క పుట్టినరోజు కన్నవాళ్లకు ఒక్కో హెచ్చరికమ్మా. కళ్యాణ ఘడి సమీపిస్తుంది సుమా అనే ఓ అందమైన హెచ్చరిక.
కూర్చోండి నాన్న, కూర్చోండి.
ఎందుకమ్మా? లేమ్మా లే. ఈ పుట్టినింటి మహారాణి మెట్టినింటి మహారాణి పిల్లపాపలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలమ్మా. అన్నట్టు మీ అక్కయ్య నీకు ఉత్తరం రాసిందమ్మా.
ఏం రాసింది నాన్న?
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు పంపింది. నువ్వు కూడా దానికి వెంటనే శుభాకాంక్షలు అందజేయాలి సుమా.
దేనికి?
మీ అక్కయ్య నన్ను తాతం చేయబోతోందమ్మా.
నిజంగా మా నాన్న తాత అయిపోతున్నాడు.
బామ్మగారు వచ్చారేమో, ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసొస్తానమ్మా.
ఏయ్ పోరా, వెనక తిరిగి చూడకూడదు.
ఇదిగో ఉత్తరం ఉత్తరం.
ఇటు అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఈవేళ పిఠాపురంలో ఆవులు పోటీ కదండి. నేను గంగ తీసుకుని బయలుదేరుతున్నానండి. మా చంటిగాడు నేను లేను కదా అని తలా ఇస్తారేమో, మీరు కాస్త దగ్గర చూసుకోండి.
ఇప్పుడే బయలుదేరుతున్నావా?
మరి సాయంకాలం కదండి పోటీ.
పోనీ మధ్యాహ్నం వెళ్ళకూడదా?
మధ్యాహ్నం బయలుదేరితే టైం ఏమి మిగులుద్దండి? ఆవు కాస్త అలుపు తీర్చుకోవాలన్నా, ఈ సర్దుకోవాలన్నా ఇప్పుడు వెళ్ళడం రైట్ అండి.
సరే, నీ ఇష్టం.
ఉంటానండి.
అదేమిటి,
ఇంతకీ కావాల్సిన ఆవడం మర్చిపోయానండి. ఈ ఏడాది కూడా బహుమతి నాకే పాస్ అయిపోవాలని కోరుకున్నారు కదండి.
నువ్వు అడిగితే కదా.
అయ్య బాబు, అడగాలండి, కోరుకోండి బాబు,
సరే, నీదే.
చాలండి.
ఇప్పుడు
నమస్కారం బాబు.
నమస్కారం అమ్మా. ఎప్పుడు వచ్చారు?
ఉదయమే వచ్చాను బాబు గారు.
ఆహా,
యాత్రల్లో ఎవరో కళ్ళ డాక్టరు పుణ్యాత్ముడు కళ్ళు ఆపరేషన్ చేసి బాగు చేశాడు.
అలాగా.
అందుకే నాలుగు రోజులు ఆలస్యమైంది.
నాన్నగారు మీరెప్పుడొస్తారా అని ఎదురు చూస్తున్నారు.
దేనికి
పెద్ద మనసుతో మీరు పెళ్లి సమయానికి అందజేసిన డబ్బు ఆ శుభకార్యానికి ఎత్తు వచ్చినట్టుగా సరిపోయింది. అందుకుగాను మీకెప్పుడూ రుణపడి ఉంటానండి.
అంత మాట అనకండి బాబుగారు.
నా పుస్తకాల మీద సర్వంసహా హక్కుల్ని మీకు ధారాదత్తం చేస్తున్నట్టు పత్రం రాయించాను. సాయంకాలం ఆ పత్రాన్ని పుస్తకాన్ని మీకు అందజేస్తాను.
వద్దు బాబుగారు, అంతటి సన్మానానికి తగను నేను. ఆ కాగితంలో మాధవ్ పేరు రాయించి అతనికి ఇవ్వండి బాబు.
మాధవ్ పేరా?
అవును బాబుగారు, నేను మీ దగ్గర అబద్ధం ఆడాను. గంగలో మునిగిన కేదారనాథుణ్ణి చూస్తున్నా నేను తప్పు చేశాననే బాధ నన్ను తొలిచేసింది.
నేను తమకిచ్చిన డబ్బు నాది కాదు. మాధవ ఆవులు నమ్మేసి డబ్బు తెచ్చి నాకిచ్చి, తను ఇస్తున్నానంటే మీరు తీసుకోరనే భయంతో నేను ఇస్తున్నట్టు అబద్ధం ఆడించి మీకు ఇప్పించాడు.
మాధవ, మన మన మాధవ
మీ ఇల్లు మీ చెయ్యి జారిపోకూడదని వాడి తపన. మీ పుస్తకాల్ని వాడి డబ్బుతోనే అచ్చు వేయించాలని వాడికి ఎప్పటి నుంచో కోరిక. అందుకే పుస్తకాలకి భయానా రూపంగా కొంత డబ్బిస్తే మీ ఇల్లు నిలుస్తుందని అలా చేశాడు బాబుగారు.
ఆవులు ఏమయ్యాయా అని అడిగితే ఆసుపత్రిలో చేర్పించానని అబద్ధం చెప్పాడు. ఇందుకేనన్నమాట.
మన్ను తినలేదని ఆ రోజు గోపాలుడు చెప్పిన అబద్ధం పెంచిన తల్లిని పునీతురాల్ని చేయడానికైతే, మమత నిండిన ఈ గోపాలుడు ఈనాడు చెప్పిన అబద్ధం పెంచిన పంచని పది కాలాల పాటు చల్లగా నిలపడానికమ్మా. నన్ను యువతలి గట్టుకు చేర్చిన మహనీయుడు అవతలి గట్టునే ఆగిపోయాడమ్మా. ఒక్కసారి వాణ్ణి మాధవం తీసుకురాగలవా?
అలాగే నాన్న.
అమ్మాయి గారు, ఎంతసేపు అయిందండి వచ్చి? ఏంటి అమ్మాయి గారు అలా కొత్తగా చూస్తున్నారేంటి?
నువ్వు చాలా కొత్తగా కనిపిస్తున్నావు మాధవ.
అయ్యే బట్టలు, అదే పని, అదే మొహం. నేను కొత్తగా ఊరుకోండి అమ్మాయి గారు.
నాన్నగారు నేను వెంటనే తీసుకురమ్మన్నారు.
అలాగా పదండి.
ఏమిటే ఈ అమూల్యమైన గ్రంథాలు ఏమిటి, మాధవకు అంకితం ఇవ్వడం ఏమిటి?
నేనేం చెప్పను?
మామయ్య మంచి పని చేస్తున్నాడు నాన్న.
నాన్న,
కలిత గుణమాన్య మత్కావ్య కన్య ధన్య ధన్య.
బాబు గారు, బాబు గారు, నాకు బాబు గారు,
నాన్న, బావా, నాన్న, నాన్న!
నన్ను వదిలేయండి, నేను చచ్చిపోతాను. నన్ను వదిలేయండి, నేను చచ్చిపోతాను.
చెప్పు బాబు, ఎందుకు చచ్చిపోవాలనుకున్నావు నువ్వు?
నాకెవరూ లేరు బాబు గారు.
నీ పేరేమిటి బాబు?
మాధవయ్య.
చూడు మాధవ, దిక్కులేని వాళ్ళకి దేవుడే పెద్ద దిక్కు. మనం పుట్టింది బతకడానికయ్యా, చావడానికి కాదు. పద, మాతో పాటు మా ఇంట్లో ఉందిగా.
నేను ఉత్తినే ఉండను, ఏదైనా పనిపించండి చేస్తాను.
అలాగే పనిపిస్తాను పద.
మహేశ్వరుడు, పరమేశ్వరుడు, లోకరక్షకుడు, ఇవన్నీ నీ పేర్లేక? ఒక్క మంచి పని కూడా చేయలేని వాడివి నీకెందుకయ్యా ఇన్ని మంచి పేర్లు? ఎందుకని గుళ్ళు గోపురాలు? ఎందుకని పూజలు పురస్కారాలు? చెప్పు, మాట్లాడు, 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 మాట్లాడు. ఎందుకంటే నువ్వు తప్పు చేసావు గనక. అసలు నువ్వు అంటూ ఉంటే కదయ్యా తప్పు చేయటానికైనా ఒప్పు చేయటానికైనా. నువ్వు ఉన్నావనుకోవటం మా పిచ్చి, మా ఎర్రి, మా భ్రమ. వద్దు, నువ్వు మా మధ్య ఉండడానికి వీల్లేదు. పో, దూరంగా పో, ఈ గోదావరిలో కలిసిపో, ఈ గోదావరిలో కరిగిపో.
ఏమిటి ఆవేశం? దేవుడి మీద నా నీ కోపం?
ఈయన దేవుడు ఎలాగవుతాడు బాబా? నమ్ముకున్న వాళ్ళకు మంచి చేసేవాడు దేవుడు, పూజలు చేసేవాళ్ళకు కాపు కాసేవాడు దేవుడు. ఈయన మనిషిలాగే మోసగాడు బాబా. లేకపోతే రోజు శివారాధన చేయందే మంచినీళ్ళు కూడా ముట్టుకుని అయ్యగారిని అర్థంతరంగా తీసుకుపోతాడా?
అలాగా? అయితే మాత్రం నీకేం అధికారం ఉందని దీన్ని నీటిపాలు చేయాలనుకుంటున్నావు?
ఇది నేను చేసుకున్న బొమ్మ, దీని మీద అధికారం నాకు ఎందుకు ఉండదు?
నువ్వు చేసుకున్న బొమ్మ మీద నీకు అధికారం ఉన్నప్పుడు ఆ దేవుడు చేసుకున్న బొమ్మల మీద ఆయనకి అధికారం ఉండదా బాబు? బొమ్మ పాత్ర ముగిసింది. రంగస్థలం మించి తప్పించేశాడు. ఆప్తులైన వ్యక్తులు దూరం అయితే వెలితిగానే ఉంటుంది. మెల్లమెల్లగా ఆ బాధని మర్చిపోవాలి.
ఎలా మర్చిపోమంటావు బాబా? పది మాటల్లో ఐదింటికి అర్థం చెప్పలేని వాడిని ఆయనతో పాటు సమానంగా కూర్చోబెట్టి ఆయన రాసిన పెద్ద పెద్ద పుస్తకాలన్నీ నాకు అంకితం చేశారు. నేనంత గొప్పనా బాబా? అంత పెద్దోళ్ళ? నాకు తాహతుందా?